ఇగో ఇక్కడ చూసిల్లా, మన మైసపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర మన ఆనందరావు పటేల్ గారు, అహ్మద్ భాయ్ గారు, అదేవిధంగా పాషాభాయ్ గారు, జావేద్ భాయ్ గారు, జయరాం సార్ గారు, అదేవిధంగా భూమన్న గారు, అంజద్ గారు, అదేవిధంగా సతీష్ గారు, ఇగో ఇవాళ మన అంబేద్కర్ స్టాచ్యూ ముందర వెళ్ళి అక్కడ బీజేపీకి ఆపోజిట్ గా ఆడ నినాదాలు ఇచ్చిండ్రన్నమాట. ఒకసారి నినాదాలు వినుండి. ఇంతకు వీళ్ళకి ఏం తిప్పలు వచ్చినాయా? ఇంత ఎండలో ఇగో వీళ్ళందరూ బీజేపీకి ఆపోజిట్ గా మాట్లాడుతున్నారు, వర్లుతున్నారు అని అనుకుంటున్నారా? అయితే విషయం ఏమంటే, ఇగో మన బీజేపీ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లు ఉంటాయి కదా, అదే డబ్బులు వచ్చేటి, డబ్బులు వచ్చే అకౌంట్లన్నీ సీజ్ చేసిండ్రట. ఇగో ఎవరైతే పార్టీ ఫండ్ ఇస్తారో, ఎవరైతే ఇగో కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ, జాలి, దయతోటి ఇగో పార్టీ డెవలప్మెంట్ కోసము డబ్బులు ఇస్తారో, గా అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేసేసిండ్రు. అంటే ఇక దాంట్లోకి డబ్బులు తీయరాదు, వేయరాదు. ఇక గట్ల ఎట్లా చేస్తారు భయ్? మరి మీ బీజేపీది కూడా అకౌంట్ ఉన్నది కదా, దాన్ని కూడా సీజ్ చేసుకోండి, మీకు కూడా పార్టీ ఫండ్ రాకుండా చూసుకోండి, అప్పుడు ఇద్దరికి సమన్యాయం ఉంటుంది. ఇక వెంబడే జరగాలని ఇవాళ మన ఆనందరావు పటేల్ గారు ఇగో ఆర్డీ ఆఫీస్లో వెళ్ళి ఆడ ఇగో మెమోరాండం ఇచ్చిండ్రు. దానికంటే ముందు ఇగో ఇది చట్ట వ్యతిరేకము, అదేవిధంగా రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి ముందుగా ఆడ అంబేద్కర్ స్టాచ్యూకు ఆడ ఇగో వినతి పత్రం ఇచ్చి ఇగో ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చిండ్రన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే ఇగో మన ఆనందరావు పటేల్ గారు వివరించి చెప్తున్నారు, వినండి.
పట్టణంలో ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి షిండే ఆనందరావు పటేల్ గారి నాయకత్వంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అకౌంట్లను సీజ్ చేసిందో అది అనైతికం అని చెప్పేసి, అప్రజాస్వామికం అని చెప్పేసి ఇలా భైంసా పట్టణంలోని ఆర్టీఓ కార్యాలయంలో మిగతా నాయకులందరి సారథ్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి గల ప్రధాన ఉద్దేశం ఒకటే, ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లను సీజ్ చేసిందో వెంటనే దాన్ని ఎత్తివేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇంకా ప్రధానంగా ఏంటంటే మనం గమనించినట్లయితే రాజకీయ పార్టీలకు ఏదైతే విరాళాలు వస్తాయో దానికి ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. ఆ ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉన్నాక కూడా IT raids చేస్తున్నామని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్పడం చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేటువంటి విషయము. అట్లా అనుకుంటే IT దాడులు కాంగ్రెస్ పార్టీ అకౌంట్ల మీద చేస్తే బీజేపీ గత రెండు ఎలక్షన్ల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్టలే వచ్చినటువంటి ఫండ్స్కు, మరి దాని మీద IT returns లేవా, IT ట్యాక్స్లు లేవా అని చెప్పేసి ఇలా మేము ఆనందరావు పటేల్ గారి పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ IT దాడుల పేరుతో కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లను సీజ్ చేయడాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఇలా ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ ఆదేశం మేరకు రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముధోల్ నియోజకవర్గంలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓకి సుఖ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉంటే భారతదేశం స్వతంత్రం అయిన నుంచి పార్టీకి విరాళాలు ఇవ్వడం అది సహజం. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ పార్టీకి విరోధం ఎవరు చేస్తారో, అపోజిషన్ ఎవరు చేస్తారో ఆ నాయకుల మీద ఈడీ కానీ సిబిఐ కానీ దాడులు చేయడం, అలాగే నిన్న కాంగ్రెస్ పార్టీ అకౌంట్ సీజ్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం, అది చేయటానికి లేదు. అయినా ఈ అన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే బీజేపీ అధైర్యపడుతున్నది. రాజ్యాంగపరంగా, ప్రజాస్వామ్యపరంగా మనం గెలవటానికి లేదు. దొంగతోలు, దొంగదారితోని నాయకులు ఇబ్బంది పెట్టి కాంగ్రెస్ పార్టీని డౌన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళు ఎంత ఇది చేస్తే అంత ప్రజల బీజేపీ మీద వ్యతిరేకత వచ్చి కాంగ్రెస్ పార్టీ సానుకూల వాతావరణం వస్తుంది. మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ స్టేట్లో సుఖ కాంగ్రెస్ పార్టీ జీరో అయింది, ఏం లేదు అని, కాంగ్రెస్ పార్టీ ఏం లేదని చెప్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకం హయాంలో ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే మనం చూస్తూ ఉంటే ఈ బీజేపీ చేసే పనులు ఎవరు ఒప్పుకోరు. మరి ఈరోజు బీజేపీ నాయకులు కానీ మంత్రులు కానీ ఎన్నో అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళ మీద సిబిఐ లేదు, ఏ దాడులు లేవు. మరి ఈరోజు ఆసియా ఖండంలో అన్నిటికన్నా ఎక్కువ పార్టీ ఫండ్స్ అనేది బీజేపీ పార్టీకి ఉన్నాయి. దాని విషయంలో విచారణ లేదు. మరి వాళ్ళు ఏంటంటే వాళ్ళ పార్టీలో వస్తే విచారణ లేదు, వ్యతిరేకం ఉంటే, అపోజిషన్ పార్టీలో ఉంటే ఇవి అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవి అన్నీ మేము ఖండిస్తున్నాం. దీంతో పార్టీకి నష్టం జరిగేది ఏం లేదు. అంతా మేము ఏక్యంతోని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ నాయకత్వంలో మేము ఇక్కడ మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ మేము తప్పకుండా పోరాడతాం. మరి ఈరోజు మరి బ్లాక్ డే అనుకుంటా మేము ఇటువంటి పనులు చేయడం తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాం. మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది అకౌంట్స్ రీఓపెన్ చేయాలా, దీన్ని మేము ఖండిస్తూ ఇది చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్! జిందాబాద్!